హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. Ravi, crackers తీసుకెళ్దాం రా.
ఓకేరా.
సార్ నమస్తే.
నమస్తే బాబు, బాగున్నావా?
నమస్తే.
కొత్త రకం క్రాకర్స్ ఏమన్నా వచ్చాయా?
వచ్చాయి సార్.
ఓకే బాబు, మొత్తం అన్ని రకాల క్రాకర్స్ థర్టీ థౌజండ్ ప్యాక్ చేయి. చెప్పు రవి, ఇంకేంటి విశేషాలు?
ఏముంది కిషోర్, మామూలే. నువ్వు మాత్రం దీపావళి పండుగ బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నావు.
ఏముంది రవి, ఎవ్రీ ఇయర్ మామూలే.
Sir box ready.
Gopi, sir వాళ్ళ ఇంటికి వెళ్ళేసి బాక్సులు పెట్టి వచ్చేసేయ్.
రవి, నా బైక్ తీసుకుని వచ్చేసేయ్, నేను ఆటోలో వెళ్తాను.
ఓకేరా, బాయ్.
ఇక్కడే స్టాప్ చేయి బాబు. లగేజ్ తీసుకుని వచ్చి లోపల పెట్టేళ్ళు. సోను, నాని ఏం చేస్తున్నారా? మీకోసం ఏం తెచ్చానో చూడండి. ఈసారి దీపావళి ఫుల్గా ఎంజాయ్ చేద్దాం రా. ఏమైంది సోను, ఇంకా ఏమన్నా కావాలా?
డాడీ, ఈ టపాకాయలన్నీ పేలిస్తే ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ అవుతుంది. Green Diwali daddy, green Diwali.
Green Diwali.